హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నారు డీకే నెట్వర్కింగ్ ఛానల్. ఫ్రెండ్స్, మనకి కొత్తగా ఒక న్యూ కంపెనీ అయితే న్యూగా లాంచ్ అవ్వడం జరిగింది. ఆగస్టు మంత్లోనే రావడం జరిగింది. ఓకే, ఈ న్యూ కంపెనీ గురించి మీ అందరికీ నేను ఇంట్రడ్యూస్ చేసేదానికి మీ ముందుకు వచ్చాను. ఒక న్యూ కంపెనీ. ఈ కంపెనీ ముఖ్య ఉద్దేశం యాడ్స్ చూస్తూ ఉంటే మనకి ఇన్కమ్ ఇవ్వడమే friends. Risk free plan, 24x7 service. Okay friends, 100% risk free plan. Friends, ఎవరైనా కూడా ఈ వర్క్ చేసుకునేందుకు ఎలిజిబుల్. 18 ఇయర్స్ ఎబో ఎవరున్నా కూడా ఈ వర్క్ చేసుకునేందుకు ఎలిజిబుల్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ హౌస్లోనే ఉంటూ, వాళ్ళ ఆఫీసుల్లో ఉంటూ, వాళ్ళు చేసుకునే పనిని చేసుకుంటూ కూడా ఈ యాడ్స్ చూస్తూ కూడా సెకండ్ ఇన్కమ్ అనేది ఒకటి సంపాదించేందుకు అందరికీ ఒక గొప్ప అవకాశం. నెట్వర్కింగ్ అంటేనే సెకండ్ ఇన్కమ్. ఈ సెకండ్ ఇన్కమ్ కోసం ఎంతోమంది సెలబ్రిటీస్, ఎంతోమంది పోటీ పడుతూ ఉంటారు ఈ సెకండ్ ఇన్కమ్ కోసం. ఈ సెకండ్ ఇన్కమ్ కోసం మనం కూడా ఎందుకు పోటీ పడకూడదు? మనం కూడా ఎందుకు సంపాదించకూడదు? ఒక మంచి కంపెనీ, ఒక మంచి ఆపర్చునిటీ మనందరికి కలిగిందంటే దాన్ని ఎందుకు మనందరం కూడా యూజ్ చేసుకోకూడదు అనే ఒక మంచి ఉద్దేశంతో మీ ముందుకు నేను ఒక న్యూ ప్లాన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. దాని పేరే SMA India 24. ఇక్కడ మీరందరూ చూసుకోగలిగితే SMA India 24, SMAindia24.com, www.smaindia24.com. ఇది వచ్చేసి కంపెనీ యొక్క website. Ad view ROI plan. మీరు యాడ్ చూస్తూ ఉంటే డైలీ మీకు ఇన్కమ్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక మంచి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ని కలిగించాలని వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం. యాడ్స్ చాలా ఈజీ పద్ధతిలో యాడ్స్ చూస్తూ మనం ఒక ఇన్కమ్ని సంపాదించుకునేందుకు ఇక్కడ కంపెనీ అయితే ఆపర్చునిటీని కలిగిస్తోంది. తర్వాత వచ్చేసి ఇక్కడ 100% రియల్ ఎర్నింగ్ సైట్ అని కంపెనీ ఇక్కడ చెప్పడం జరుగుతోంది. ఫ్రెండ్స్, ఇక్కడ కంపెనీలో మనకి ఫ్రీ రిజిస్ట్రేషన్ అయితే కంపెనీలో ఉంటుంది. ఫ్రీ రిజిస్ట్రేషన్ ద్వారా మనమైతే ఇక్కడ కంపెనీలోకి ఎంటర్ అయ్యి ఒక 4 డేస్ అయితే మనకి ఫ్రీ టాస్క్లు చూసే కంపెనీ అవకాశం ఇస్తుంది. ఈ ఫ్రీ టాస్కుల ద్వారా 4 డేస్కి దాదాపు 300 రూపీస్ అయితే మనకి రావడం జరుగుతోంది. ఈ 300 రూపీస్ మనకి కంపెనీ ఇచ్చే ఒక బోనస్ అనే అనుకోవాలి. మనకి ఈ కంపెనీలో ట్రైనింగ్ ఇస్తూ మనకి ఒక ఎర్నింగ్ ఇస్తూ బేసిక్గా మనకి కంపెనీ ట్రైనింగ్ ఇస్తుందని అనుకోవాలి. ఓకే, స్టార్టింగ్లో. తర్వాత మనకి పెద్ద ఇన్కమ్స్ మనం సంపాదించుకోవాలి అని అంటే మనం ఇక్కడ ఏ రకమైన ప్యాకేజెస్ ఇక్కడ ఉన్నాయనేది ఇక్కడ చూద్దాం. జాయినింగ్ ప్యాకేజెస్ ఇక్కడ చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ L1 అనే ఫస్ట్ ప్యాకేజ్ ఉంది.
L1కి 2100 ప్యాకేజీని కంపెనీ డిసైడ్ చేసింది. L2 అనే ప్యాకేజ్ ఇంకోటి ఉంది, 5500 అది. L3 package ఉంది, 10,500 రూపాయల ప్యాకేజ్. L4 package ఉంది, 18,300 రూపీస్ ప్యాకేజ్. L5 package ఉంది, 55,000 రూపీస్ ప్యాకేజ్. ఓకే, ఈ 4 రకాల ప్యాకేజెస్ వల్ల మనం ఒక బెస్ట్ ఎర్నింగ్ మనం చేసుకోగలమని కంపెనీ ఇక్కడ చెప్తూ ఉండడం జరుగుతోంది. తర్వాత వచ్చేసి ఈ 4 టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ మనకి ఏ విధంగా మనకు వస్తుంది, కంపెనీలో ఎన్ని రకాల ఇన్కమ్స్ ఉన్నాయి అనేది ఇక్కడ చూసుకుంటే కంపెనీలో 4 టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ అయితే కంపెనీలో ఉండడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ది వచ్చేసి అఫిలియేట్ లెవెల్ ఇన్కమ్, తర్వాత వచ్చేసి ఇన్విటేషన్ రివార్డ్స్ ఇన్కమ్, తర్వాత థర్డ్ ఇన్కమ్ వచ్చేసి subordination task bonus, fourth income వచ్చేసి salary skills for SMA position. Okay friends, ఈ 4 రకాల ఇన్కమ్స్తో కంపెనీలో మనం మంచి ఇన్కమ్స్ ఇక్కడ ఎర్న్ చేసుకునేందుకు ఒక మంచి అవకాశాన్ని కంపెనీ కల్పిస్తోంది. తర్వాత ఇక్కడ మనం చూసుకోగలిగితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఫస్ట్ మనకి ఇన్కమ్ కానీ చూసుకుంటే మనకి ఇక్కడ వచ్చేసి అఫిలియేట్ లెవెల్ ఇన్కమ్ అని ఇక్కడ కంపెనీ ఇవ్వడం జరిగింది. ఇది ఏ విధంగా మనకు వస్తుందో ఇక్కడ పూర్తిగా వివరంగా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మనకి ఫస్ట్ అయితే మనకి ఫ్రీగా రిజిస్ట్రేషన్ ఇచ్చి మనకి ఒక 5 టాస్కులు డైలీ ఇచ్చి 15 రూపాయల చొప్పున ఒక్కొక్క టాస్క్కి 4 డేస్ అయితే మనకి రావడం జరుగుతుంది. మనకి ఒక్కొక్క టాస్క్కి అంటే 5 టాస్క్ కలిపి 75 రూపాయలు అయితే మనకి రావడం జరుగుతుంది పర్ డే. అలాగా 4 డేస్ అయితే కంపెనీ చూసే అవకాశాన్ని మనకి కొత్తగా జాయిన్ అయిన సభ్యులకు మాత్రమే ఇస్తుంది. ఓకే, తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ L1 package అయితే కంపెనీ ఇవ్వడం జరిగింది. L1 package ఏంటంటే మనకి ఇక్కడ 2100గా కంపెనీ నిర్ధారించింది L1 package. దీనికి డైలీ 75 రూపాయలు అయితే మనకు వస్తాయి. దీంట్లో ఎన్ని టాస్కులు ఉంటాయంటే 5 టాస్కులు డైలీ మనం చూడాల్సి ఉంటుంది. దీనికి ఒక్కొక్క టాస్క్కి 15 రూపాయల చొప్పున మనకి 75 రూపాయలు అయితే మనకి పర్ డే రావడం జరుగుతోంది. మంత్లీ ఇన్కమ్ ఇక్కడ కానీ చూసుకుంటే 2250 రూపాయలు మనకి ఇక్కడ రావడం జరుగుతోంది. ఇక్కడ ఇయర్లీ ఇన్కమ్ కానీ చూసుకుంటే 27,000 దాకా మనమైతే ఇక్కడ ఎర్న్ చేయొచ్చు. అది L1 package ద్వారా, 2100 ప్యాకేజ్ ద్వారా. ఓకే ఫ్రెండ్స్, తర్వాత వచ్చేసి L2 package గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది వచ్చేసి మనకి 5,500 రూపాయలు అయితే మనకి L2 package ఉంటుంది. దీనికి పర్ డే వచ్చేసి 200 రూపీస్ రావడం జరుగుతున్నాయి. దీంట్లో ఎన్ని టాస్కులు చూడాలంటే 10 టాస్కులు అయితే డైలీ చూడాల్సి ఉంటుంది. ఒక్కొక్క టాస్క్కి 20 రూపాయల చొప్పున మనకి 200 రూపాయలు పర్ డే రావడం జరుగుతుంది. దీనికి మంత్లీ ఇన్కమ్ ఎలా, మనకి మంత్లీ ఇన్కమ్ ఎంత వస్తుందనంటే 6,000 రూపాయలు మనకి మంత్లీ ఇన్కమ్ రావడం జరుగుతుంది. ఇయర్లీ ఇన్కమ్ మనకి 72,000 రూపాయలు ఇయర్లీ ఇన్కమ్ మనకి కంపెనీ ఇస్తుంది ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి L3 package మనకి తీసుకోగలిగితే L3 ప్యాకేజ్ని ఇక్కడ వచ్చేసి 10,500 రూపాయలు L3 package ఉంది. ఇక్కడ మనకి 390 రూపాయలు పర్ డే రావడం జరుగుతూ ఉంటాయి. ఇక్కడ 15 టాస్కులు అయితే కంపెనీ నిర్ధారించింది. 26 రూపాయల చొప్పున 15 టాస్కులు ఫిలప్ చేస్తే 390 రూపాయలు రావడం జరుగుతోంది. ఇక్కడ వచ్చేసి మంత్లీ ఇన్కమ్ వచ్చేసి మనకి ఇక్కడ 11,700 రూపాయలు మనకి మంత్లీ ఇన్కమ్ అయితే రావడం జరుగుతోంది. ఇక్కడ ఇయర్లీ ఇన్కమ్ కానీ చూసుకుంటే 1,40,400 రూపాయలు ఇయర్లీ ఇన్కమ్ కూడా కంపెనీ ఇస్తోంది ఫ్రెండ్స్. ఇయర్లీగా మనకు వచ్చే ఇన్కమ్ అది. ఓకే, తర్వాత వచ్చేసి L4 ప్యాకేజీని మనం కానీ చూసుకుంటే 18,300గా L4 package ఉంది. ఇక్కడ వచ్చేసి పర్ డే వచ్చేసి మనకి 660 రూపాయలు అయితే మనకు రావడం జరుగుతోంది. ఇక్కడ ఎన్ని టాస్కులు ఉంటాయంటే 20 టాస్కులు అయితే కంపెనీ ఇస్తోంది. 33 రూపాయలు ఒక టాస్క్కి 33 రూపాయలు చొప్పున 660 రూపాయలు అయితే మనకి పర్ డే రావడం జరుగుతోంది. ఇక్కడ వచ్చేసి మనకి మంత్లీ ఇన్కమ్ వచ్చేసి 19,800 రూపాయలు మనకి మంత్లీ ఇన్కమ్ రావడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఇయర్లీ ఎంత వస్తుంది అని అంటే 2,37,600 రూపాయలు మనకి ఇయర్లీ ఇన్కమ్గా కంపెనీ అయితే ఇస్తోంది ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి L5 ప్యాకేజీని కంపెనీ ఇక్కడ ప్రకటించింది, 55,000 రూపాయల ప్యాకేజ్. తర్వాత మనకి పర్ డే మనకి ఎంత రావడం జరుగుతూ ఉంటుందంటే 1,980 రూపాయలు డైలీ రావడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి 30 టాస్కులు కంపెనీ ఇస్తూ ఉంది. 66 రూపాయలు చొప్పున ఒక్కొక్క టాస్క్ 66 రూపాయలు చొప్పున 1,980 రూపాయలు మనకి రావడం జరుగుతుంటుంది. ఇక్కడ వచ్చేసి ఫర్ మంత్ మనకి 59,400 రూపాయలు మనకి రావడం జరుగుతోంది. ఇక్కడ వచ్చేసి ఇయర్లీ మనకి క్యాలిక్యులేషన్ అంతా ఎంత అవుతుందంటే 7,12,800 రూపాయలు కంపెనీ అయితే మనకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఇవన్నీ కూడా మనకి ప్యాకేజెస్గా కంపెనీ నిర్ధారించి వీటిల్లో మనం ప్యాకేజీని రీఛార్జీలు చేసుకోవడం వల్ల మనకి ఇయర్లీకి మనకి మంచి ఇన్కమ్స్ బోనస్లు వచ్చేందుకు అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి టోటల్గా L1, L2, L3, L4, L5 అయితే 5 రకాల ప్యాకేజెస్ అయితే ఇప్పుడు కంపెనీలో అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా ప్యాకేజీలు అయితే కమింగ్ సూన్ మనకి రాబోతున్నాయి ఫ్రెండ్స్. ఓకే, తర్వాత వచ్చేసి మనకి ఇన్విటేషన్ రివార్డ్స్ ఇన్కమ్ అయితే కంపెనీ ఇక్కడ ప్రకటించడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి 12% అయితే మనకి వాళ్ళ ప్యాకేజ్ మీద, అంటే మన డైరెక్ట్ రిఫరల్తో ఎవరైనా జాయిన్ అయితే వాళ్ళ ప్యాకేజ్ మీద మనకు వచ్చేటి ఇన్కమ్ 12% 3 లెవెల్స్ అయితే కంపెనీ మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతోంది. అది ఇక్కడ ఒక టేబుల్లో చూద్దాం ఫ్రెండ్స్. L1 package మన డైరెక్ట్గా ఎవరైనా రిఫరల్ అయితే 2100తో మనకి మన డైరెక్ట్గా కానీ వాళ్ళు కానీ ఉంటే ఏ లెవెల్ అవుతారు, వాళ్ళ నుంచి మనకి 252 రూపాయలు ఇన్స్టెంట్ రివార్డ్ ఇన్కమ్ అయితే మనకి రావడం జరుగుతుంది, అంటే రెఫరల్ ఇన్కమ్. బి లెవెల్ అంటే మన సెకండ్ లెవెల్ అంటే బి లెవెల్, మన సెకండ్ లెవెల్లో ఎవరైనా 2100తో కానీ రిఫరల్ కానీ అవ్వగలిగితే అంటే 84 రూపీస్ అయితే మనకి రావడం జరుగుతుంది. సి లెవెల్లో ఎవరైనా రిఫరల్గానైతే మన థర్డ్ లెవెల్ అవుతుంది, మనకి 21 రూపీస్ మనకి రావడం జరుగుతుంది. ఇది వన్ టైం వచ్చే మనకి ఇన్కమ్ ఫ్రెండ్స్. ఓకే, తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్ ఇక్కడ L2 package కానీ మనం కానీ చూసుకోగలిగితే 5,000 L2 ప్యాకేజీని కంపెనీ మనకి ఇక్కడ నిర్ధారించింది. దీనికి మన ఫస్ట్ లెవెల్లో డైరెక్ట్గా ఎవరైనా రిఫరల్ గానైతే వాళ్ళ నుంచి మనకి 12% ఇన్స్టెంట్ రివార్డ్ అయితే మనకి 660 రూపాయల కంపెనీ మనకి ఇస్తుంది. మన సెకండ్ లెవెల్ బి లెవెల్ అయితే మన సెకండ్ లెవెల్లో నుంచి 220 రూపాయలు వస్తాయి. సి లెవెల్ అంటే మన థర్డ్ లెవెల్ నుంచి 55 రూపాయలు మనకి సెకండ్ ప్యాకేజ్లో ఎవరైనా రెఫరల్ అవ్వగలిగితే మనకు వచ్చే reward income friends, instant reward income. తర్వాత వచ్చేసి వాళ్ళ ప్యాకేజీ మీద 12% మనకి ఇస్తుంది ఫ్రెండ్స్ కంపెనీ. ఓకే, L3 package అంటే మనకి 10,500 రూపాయల ప్యాకేజ్ L3 అంటే. దీనికి మన ఫస్ట్ లెవెల్ ఏ లెవెల్ అంటే మన డైరెక్ట్ మన రిఫరల్తో ఎవరైనా రిఫరల్ అవ్వగలిగితే 1,260 రూపాయలు మనకి ఇన్స్టెంట్గా రావడం జరుగుతాయి. మన సెకండ్ లెవెల్ బి లెవెల్లో మనం ఎవరైనా జాయిన్ అవ్వగలిగితే 420 రూపాయలు మనకు రావడం జరుగుతాయి. సి లెవెల్ అంటే మన థర్డ్ లెవెల్లో ఉన్న పర్సన్ నుంచి మనకి 105 రూపాయలు మనకి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, తర్వాత వచ్చేసి L4 package అంటే 18,300 రూపీస్ ప్యాకేజ్. దీనికి ఇన్స్టెంట్ రివార్డ్ అయితే మనకి వాళ్ళ ప్యాకేజ్ మీద 12% అయితే మనకి రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి 2,196 రూపాయలు మనకి రావడం జరుగుతున్నాయి ఫస్ట్ లెవెల్లో నుంచి. సెకండ్ లెవెల్లో నుంచి 732 రూపాయలు మనకి రావడం జరుగుతోంది. థర్డ్ లెవెల్ నుంచి 183 రూపాయలు మనకి రావడం జరుగుతోంది. ఓకే, L5 package అంటే 55,000 రూపాయల ప్యాకేజ్తో మన డైరెక్ట్గా ఎవరైనా రిఫరల్ అవ్వగలిగితే వాళ్ళ నుంచి మనకి 6,600 రూపాయలు ఇన్స్టెంట్ రివార్డ్ రావడం జరుగుతోంది. మన సెకండ్ లెవెల్ నుంచి 2,200 రూపాయలు రావడం జరుగుతోంది. మన థర్డ్ లెవెల్ నుంచి 550 రూపాయలు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, తర్వాత వచ్చేసి ఇది డైరెక్ట్గా మనకు వచ్చే రెఫరల్ ఇన్కమ్ ఫ్రెండ్స్. 3 లెవెల్స్ నుంచి మనం తీసుకునే రెఫరల్ ఇన్కమ్ ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి మనకి టాస్క్ బోనస్ ఇన్కమ్ కూడా మనకి కంపెనీ నిర్ధారించింది. ఇక్కడ టాస్క్ మేనేజ్మెంట్ బోనస్ అయితే మనకి కంపెనీ ఇస్తోంది. ఇది మనకి ఏ లెవెల్లో మనకి ఎవరైనా కానీ రిజిస్టర్ అయినా రిఫరల్ అయిన వాళ్ళ కాడి నుంచి వాళ్ళు చూసే టాస్క్ ఇన్కంలో నుంచి మనకి డైలీ 2% అయితే మనకి ఇవ్వడం జరుగుతోంది. ఇక్కడ వచ్చేసి వాళ్ళు చూసే టాస్క్ ఇన్కమ్ అంటే వాళ్ళకి ఎన్ని టాస్కులు వచ్చాయి, ఎంత అమౌంట్ పర్ డే తీసుకుంటున్నారో వాళ్ళు తీసుకున్న ఇన్కంలో నుంచి మనకి 2% అయితే మన ఫస్ట్ లెవెల్ నుంచి మనకి కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. మన సెకండ్ లెవెల్ నుంచి కానైతే 1.5% మనకి కంపెనీ సెకండ్ లెవెల్ నుంచి వాళ్ళ చూసే టాస్క్ ఇన్కమ్ నుంచి మనకి ఇవ్వడం జరుగుతుంది. సి లెవెల్ మన థర్డ్ లెవెల్ నుంచి 1% అయితే మనకి టాస్క్ ఇన్కమ్ మనకు వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ ఎగ్జాంపుల్గా 1000 రూపీస్ అని చూపించాడు, దాని ప్రకారం ఇక్కడ టేబుల్ని ఇచ్చారు ఫ్రెండ్స్. ఓకే, ఇది వచ్చేసి మనకి డైలీ వచ్చే టాస్క్ మీద వచ్చే లెవెల్ ఇన్కమ్ అనే మనం చెప్పుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకోగలిగితే లాస్ట్ ఇన్కమ్ వచ్చేసి శాలరీ ఇన్కమ్ కంపెనీ ఇస్తోంది. ఈ శాలరీ మనకి ఏ విధంగా వస్తుంది అనేది ఇక్కడ మనం చూసుకోగలిగితే ఇంటర్న్ పొజిషన్ మనం పొందాలి అని అంటే మన డైరెక్ట్గా 10 మెంబర్స్ ఏ లెవెల్లో మనం యాడ్ చేసుకొని ఉండాలి. అప్పుడు మనకి 5000 రూపీస్ మనకి మంత్లీ మంత్లీ శాలరీ మనకి కంపెనీ ఇస్తుంది ఫ్రెండ్స్. ఓకే, తర్వాత వచ్చేసి మనకి ఫార్మల్ పొజిషన్కి మనం వెళ్ళాలి అని అంటే 20 మెంబర్స్ మన డైరెక్ట్గా కానీ ఉండగలిగితే, 20 మెంబర్స్ మన డైరెక్ట్గా ఉంటే వాళ్ళని మనకి మంత్లీ మంత్లీ 12,000 రూపీస్ శాలరీ మన కంపెనీ ఇస్తుంది ఫ్రెండ్స్. ఓకే, తర్వాత వచ్చేసి సూపర్వైజర్ పొజిషన్కి మనం కానీ వెళ్ళాలి అని అంటే మన ఏబీసీ మొత్తం కలిపితే మనకి 100 మెంబర్స్ కానీ మనం కానీ చేయగలిగితే మనకి మంత్లీ మంత్లీ 30,000 రూపీస్ శాలరీ మన కంపెనీ ఇస్తుంది ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి మనకి తర్వాత మార్కెటింగ్ మేనేజర్ పొజిషన్కి మనం కానీ వెళ్ళాలి అని అంటే 300 మెంబర్స్ మన ఏబీసీలో కానీ మనకు కానీ మెంబర్స్ కానీ టీం కానీ ఉండగలిగితే మనకి 1,00,000 రూపాయల శాలరీ మనకి కంపెనీ మంత్లీ మంత్లీ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, తర్వాత వచ్చేసి రీజనల్ మేనేజర్ పొజిషన్కి మనం కానీ వెళ్ళాలంటే మన ఏబీసీటీ టీం మొత్తం కలిపితే 600 మనకు కానీ ఉండగలిగితే మనకి మంత్లీ మంత్లీ మనకి శాలరీ వచ్చేసి 3 lakhs మనకి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి రీజనల్ పార్ట్నర్ పొజిషన్కి కానీ మనం కానీ వెళ్ళాలి అని అనుకుంటే మన ఏబీసీ మొత్తం కలిపితే 3000 మెంబర్స్ టీమ్ కానీ మనం కానీ చేయగలిగితే మనకి మంత్లీ మంత్లీ 10 lakhs rupees salary మనం తీసుకునేందుకు ఇక్కడ ఎలిజిబుల్ అవుతాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం ఫైనల్గా టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా మనం ఇక్కడ చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి 1 mobile number, 1 phone number, 1 bank account, only 1 ID మాత్రమే కంపెనీ అయితే ఇస్తోంది. ఓకే, ఆఫీసు టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9 AM నుంచి ఈవినింగ్ 9 PM దాకా కంపెనీ ఆఫీస్ టైమింగ్స్ ఉంటాయి. టాస్క్లు ఓపెనడ్ అంటే టాస్క్లు మనం చూసేది వచ్చేసి మనకి మండే టు ఫ్రైడే అయితే టాస్క్లు మనకు అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ వచ్చేసి విత్డ్రావెల్ టైమింగ్స్ కానీ మనం కానీ చూసుకుంటే, విత్డ్రావెల్ టైమింగ్స్ చూసుకుంటే మనకి మండే టు ఫ్రైడే మనకి విత్డ్రావెల్ అయితే కంపెనీ ఇస్తోంది. 9 AM నుంచి 5:30 PM లోపు మనం విత్డ్రాల్ పెట్టుకోవాల్సి ఉంటుంది. మనకి విత్డ్రాల్ ఎప్పటి లోపల వస్తుందంటే 0 to 72 hours లోపు మనకి విత్డ్రాల్ వచ్చేందుకు అవకాశం ఉంది friends. Okay, per day withdrawal only one time మాత్రమే మనం ఇక్కడ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకే సండే అయితే హాలిడే ఉంటుంది. రిజిస్ట్రేషన్ అయితే మనకి చేసుకునే వెసులుబాటు అయితే కంపెనీ ఇస్తుంది ఇక్కడ. ఓకే, ఇక్కడ వచ్చేసి మినిమం విత్డ్రాల్ వచ్చేసి 450, 1100, 3600, 12,000, 50,000, 1,50,000, 4 lakhs, 15 lakhs. ఇలాగ మనకి వీళ్ళు ఆల్రెడీ నిర్ధారించబడిన విత్డ్రాల్స్లో మనం విత్డ్రాల్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకి ఇన్ టర్మ్ వాళ్ళకి గానైతే సండే రోజు కూడా టాస్క్లు అయితే రావడం జరుగుతూ ఉన్నాయి. మనకి ఇక్కడ ఎవ్రీడే జాయినింగ్స్ అయితే మనం చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఇక్కడ ఒక ప్యాకేజీ నుంచి ఇంకొక ప్యాకేజీకి వెళ్ళేటప్పుడు మన ప్రీవియస్ ప్యాకేజ్ అయితే విత్ ఇన్ సెకండ్స్లో మన వాలెట్కి వస్తుందని కంపెనీ ఇక్కడ చెప్తా ఉంది. ఫ్రెండ్స్, విత్డ్రాల్ సర్వీస్ ఛార్జ్ వచ్చేసి 10%గా ఇక్కడైతే ఉంటుంది. Okay friends, thank you so much. SMA India 24 గురించి మనం ఇప్పుడు యాడ్స్ చూస్తూ ఇన్కమ్ సంపాదించుకునే ప్లాన్ ప్రజెంటేషన్ ఇప్పటిదాకా మీరందరూ కూడా విన్నారు. ఓకే, దీంట్లో మీరందరూ కూడా ఇన్వైట్ అయ్యి మంచి ఇన్కమ్స్లోకి ఎర్న్ అవుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు ఇంట్రెస్టింగ్ కంపెనీతో మీ ముందుకు వచ్చాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు ఖచ్చితంగా వస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ డౌన్లైన్ జూనియర్స్ దా తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ అందించండి. ఓకే ఫ్రెండ్స్, మన టెలిగ్రామ్ గ్రూపు, వాట్సాప్ గ్రూపు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాంట్లో కూడా మీరు ఇన్వైట్ అవ్వడం వల్ల దాంట్లో కూడా మీరు మంచి ఇన్కమ్స్లోకి ఎర్న్ అవుతారు. మంచి అప్డేట్స్ కూడా అక్కడ కూడా మీరు పొందుతుంటారు. స్మా ఇండియాలో జాయిన్ అవ్వాలని ఎవరైనా ఇంట్రెస్ట్ చూపే వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో నా రెఫరల్ లింక్ ఇస్తాను. డైరెక్ట్గా అక్కడి నుంచే మీరు రిజిస్ట్రేషన్ అయిపోయి యాక్టివేషన్ కొరకు నాకు ఇక్కడ నెంబర్ ఇస్తాను, నాకు కాంటాక్ట్ అయినా అవ్వండి. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, దాంట్లో నుంచి అయినా నాకు కాంటాక్ట్ అవ్వండి, లేదా నా వాట్సాప్ అయినా మెసేజ్ అయినా చేయండి. మేము మీకు మా రిఫరల్తో మీకు జాయిన్ అయిన సభ్యులందరికీ కూడా మేము 24x7 మీకు అందుబాటులో ఉండి మంచి సర్వీస్ని అయితే మీ అందరికీ ఇస్తాం friends. Okay friends, thank you so much.